Hi viewers, నేను ఎయిర్ ఫోర్స్లో ఉన్నా, నేను ఆర్మీలో ఉన్నా, నేను నేవీలో ఉన్నా, నేను పోలీస్లో ఉన్నా, యూనిఫామ్లో ఉన్నా. నా ఎదురు నా కొలీగ్, నా లవరు, ఆమె కూడా అదే డిపార్ట్మెంట్ యూనిఫామ్లో ఉంది. సో మేము ఎదురు ముద్దు పెట్టుకున్నాం. అది తప్ప ఒప్ప? హిందీ సినిమా ఫైటర్ ఉంది కదా, ఈ ఫైటర్లో దీపికా పదుకొనే, హృతిక్ రోషన్ ఎయిర్ ఫోర్స్లో వాళ్ళు ఎంప్లాయీస్ అన్నట్టు, అంటే వాయుసేనలో. ఓ సందర్భంలో వాళ్ళిద్దరు ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. దానిని అస్సాం వాయుసేన అంటే that means air force అయినటువంటి అధికారి సౌమ్య దీప్ దాస్ అనే వ్యక్తి తప్పుపడుతూ లీగల్ నోటీస్ పంపాడు. ఎవరికి? డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ అండ్ నటించినటువంటి హృతిక్ రోషన్కి అండ్ దీపికా పదుకొనే వీళ్ళకి. దాంతో వాళ్ళు షాక్ ఒక్కసారిగా, అదేంటి సినిమా షూటింగ్ మొదలవటానికి ముందు స్టోరీ అంతా తీసుకెళ్ళి ఎయిర్ ఫోర్స్ అధికారులతో మాట్లాడాం. ఒకరి కాదు ఇద్దరు కాదు, దాదాపు సినిమా కంప్లీట్ అయిన తర్వాత ప్రివ్యూ చూపించేటప్పుడు కూడా వంద మంది దాకా ఈ ఎయిర్ ఫోర్స్ సంబంధించి ఎవరైతే చీఫ్ ఉన్నారో అతనితో పాటు కీలకమైన అధికారులు దాదాపు వంద మంది ఈ సినిమాకు సంబంధించి షూటింగ్ అప్పుడు కానీ, సినిమా అయ్యాక కానీ అండ్ రిలీజ్ చేయడానికి ముందు కానీ మొత్తం చూశారు, అన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. అండ్ ఫిజికల్గా అంటే భౌతికంగా వాళ్ళ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఉంది, ఎన్ఓసి అంటారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఉంది, మాకు ఎటువంటి అభ్యంతరాలు అంత కరెక్ట్గానే ఉంది అని. అటువంటప్పుడు ఇతనెవరు అని చెప్పేసి వీళ్ళు షాకు. తీరా ఎంక్వైరీ చేసి తెలిసింది ఏంటంటే అసలు సౌమ్య దీప్ దాస్ అనే పేరు గల వ్యక్తి ఎయిర్ ఫోర్స్లోనే లేరట. అంటే నోటీసులు పంపినాడు డూప్లికేట్ క్యాండిడేట్, వీళ్ళని బెదిరించుకోవడం ఈ రకం చేశారు. సో ఫైనల్లీ ఇతనేం చెప్పుకొచ్చాడు, అయ్యా మేము ఎక్కడ ఏ తప్పు చేయాలి, అన్నీ కూడా అధికారులకి చెప్పే చేసాం, సో మా దాంట్లో ఎక్కడ ఏ తప్పు లేదు అన్నాడు. సో అంటే యూనిఫామ్లో ముద్దులు పెట్టుకోవచ్చా? నాకు తెలియదు, మీకు మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సినిమాలో అయితే తప్పు లేదని అతనైతే క్లారిటీ ఇచ్చేస్తున్నాడు. ఎయిర్ ఫోర్స్ అధికారులే మాకు ఎన్ఓసి ఇచ్చారు, మా దగ్గర ప్రూఫ్ ఉందని చెప్పేసి అన్నాడు. అండ్ ఎవరైతే వాళ్ళకి కానీ పంపుతూ ఉన్నారో ఆల్రెడీ లీగల్ నోటీస్ పంపాడు, అవి ఫేక్, అవి చల్లవు, వాడు ఎవడు అసలు అడ్రస్ కూడా లేడని చెప్పేసి అన్నాడు. మన దగ్గర కూడా కొంతమంది కొంత కామెంట్లు పెడతారు, నిజంగా నేను నవ్వు వచ్చింది ఒక్కోసారి. నేను లాయర్ అని కొంతమంది పెడతారు, నేను డాక్టర్ అని కొంతమంది పెడతారు, నేను ఇంజనీర్ అని కొంతమంది పెడతారు, నేను పోలీసులు అని కొంతమంది పెడతారు. ఏంటి ఆ కామెంట్లు? ఆ వీడియోలో తప్పు ఉందనో, లేదంటే నన్ను తిడుతూనో, లేదంటే నా మీద నన్ను బెదిరిస్తూనో, ఇలా రకరకాలుగా అనకూడదు. కానీ ఒకనొక సందర్భంలో ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించేసి ఆ హీరోయిన్ నా లవరే, ఆ హీరోకి నేనే ఇచ్చే స్టోరీ అని చెప్పేసి ఒక క్యాండిడేట్ ఉంటాడు. ఒకరోజు పెట్టేట భలే నవ్వు వచ్చింది అది. నేను న్యూస్ అయితే చెప్పాను, ఇందులో నువ్వు చెప్పేదంత నిజమా కాదా, మాకు ప్రూఫ్లు కావాలి.
C B I from Lakdikapul office అని పెట్టాడు. నువ్వు ఇమీడియట్ ఆడికొచ్చి నాకు అన్నీ చెప్పాలన్నాడు. ఎవరి క్యాండిడేట్ ఎక్కడో చూసినట్టుంది పేరు అని చెప్పి చూస్తే జనరల్గా మీరు చూసి నవ్వుకుంటుంటారు ఆ క్యాండిడేట్. అప్పుడు నాకు అనిపించింది నిజంగా పెడుతూ ఉంటారేమో కామెంట్లు, అసలు ఏంటో అర్థం కాదురా బాబు అని చెప్పారు. సో ఫైనల్లీ సింపుల్గా ఏంటంటే ఈ ఫైటర్ సినిమాకు సంబంధించి కూడా ఆ రకంగా ఏది ఏ రకంగా మీరు ఎయిర్ ఫోర్స్ దుస్తుల్లో ఉండి ఆ యూనిఫామ్లో ఉండి ముద్దు పెట్టుకోవటం అంటే చాలా తప్పు, రూల్స్ వైలేట్ చేసినట్టు. సో మీరు శిక్షార్హులు అని ఎవరైతే నోటీసులు పంపారో అవి ఫేక్ నోటీసులు అని తేలిపోయారు. బట్ ఇందాక అడిగిన డౌట్ మరలా అడుగుతున్నా, యూనిఫామ్లో ఉండి ఆ రకం ముద్దులు పెట్టుకోవచ్చా? నిజమా కాదా? అది తప్ప ఒప్ప? కింద కామెంట్లు అయితే తెలియచేయండి. ఆ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే.